అనకాపల్లి జిల్లా చోడవరం పట్టణంలో భారీగా గంజాయి పట్టివేత. పుష్ప మూవీ రేంజ్ లో ట్రాక్టర్ అడుగున గంజాయి పైన ఇసుకతో పెదబయలు నుంచి సుమారు రెండు వందల డెబ్బై కేజీల గంజాయిని తరలిస్తుండగా ముందస్తు సమాచారం తెలుసుకున్న చోడవరం పోలీసులు వారు కాంప్లెక్స్ సమీపంలో ట్రాక్టర్ పట్టుకుని సీజ్ చేశారు. నిందితులు త్రిమూర్తులు, చిన్నారావును ఇద్దరిని అదుపులో తీసుకుని మిగతా వారి కోసం గాలిస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మీరు తీసుకుంటే ఇది మాకు బిఎన్ఎస్ ప్రకారం మేము తీసుకోవాలి, అందుకు ఇదంతా బయట.
వీడియోలో వాళ్ళు ఉండాలి, మీరు కాదు, మీరు కాదు, పదండి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.